తన ప్రజలతో నిబంధన చేసి, నేను మీ దేవుడినై ఉందును, మీరు నా ప్రజలయ్యుందురు. అది నిబంధన. క్రొత్త నిబంధనలో కూడా ఆయన ఏమనంటే, ఇదిగో ఇదిగో థియోఫిలస్ నీ కొరకు ఇవ్వబడినటువంటి ఇదిగో నా రొట్టె, పేతురు ఇదిగో ఈ ముక్క నీ కోసం ఇచ్చాను, తోమా ఇదిగో ఈ ముక్క నీ కోసం ఇచ్చాను, ఇదిగో యోహాను నీ, అలా చెప్పలేదు. ఏమన్నాడు? ఇది మీ కొరకు ఇవ్వబడిన నా. ఆయన ఎవరితో నిబంధన చేస్తున్నాడు? మనతో నిబంధన చేస్తున్నాడు. అందుకే మనం ప్రార్థన చేస్తాం, నా తండ్రి నా ప్రభు అని ఎవరు ప్రార్థన ఏమని చేస్తాం? పరలోకమందున్న మా తండ్రి మా అనుదినాహారాన్ని దయచేయి. ఏంటి, ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క కూర వండుకున్నా కానీ మా అనుదినాహారమని ప్రార్థన చేస్తాం. సో అది దేవుడు మనం వ్యక్తిగతంగా దేవుళ్ళో ఎదిగిన సంఘంతో కనెక్షన్ లేకుండా, సహవాసంతో కనెక్షన్ లేకుండా నేను ఒక్కనే దేవుళ్ళో ఎదిగేస్తాను అనేది ఉండదు. ఎందుకంటే క్రిస్టియన్ వర్షిప్ అనేది కమ్యూనిటేరియన్ వర్షిప్. సమాజముగా దేవుణ్ణి ఆరాధన చేస్తాం, సహవసిస్తాము అనేటువంటి విషయాన్ని గమనించాలి. కాబట్టి దేవుణ్ణి మన యొక్క వ్యక్తిగతమైన అవసరాల కోసమే దేవుడి దగ్గరికి వెళ్తా ఉంటే, సమాజాన్ని పట్టించుకోకపోతే, అంటే సంఘాన్ని పట్టించుకోకపోతే, సహవాసాన్ని పట్టించుకోకపోతే మనం చాలా షాలోగా ఉంటాం. మనం చాలా డొల్లుగా, డొల్ల ఆత్మీయత అనేది మన జీవితాల్లో ఉంటుంది. కనుక మనము వ్యక్తిగతమైనటువంటి ఆత్మీయత అనేది వాక్యం మనలో నిలిచి ఉండాలన్నా కానీ సమాజం మనకు తోడుగా ఉండాలి, క్రైస్తవ సమాజం. సో సహవాసాన్ని మనం విస్మరిస్తే ఇండివిజువల్గా దేవుల్లో ఎదగలేము.